విశాఖలోని గాజువాక, Pedagantyada ప్రాంతాల్లో ఉద్రిక్తత నెలకొంది. అంబుజా cement factory ఏర్పాటుకు వ్యతిరేకంగా గ్రామస్తులు ఆందోళనలు తీవ్రం చేశారు. నేడు జరగనున్న ప్రజాభిప్రాయ సేకరణ మద్దతుకు భారీగా చేరుకున్న స్థానికులు ఫ్యాక్టరీని అడ్డుకునేందుకు నినాదాలు చేస్తున్నారు. ఇక ఇదే అంశంపై స్థానికులతో మా Visakha bureau chief Bharat Kumar face to face.
Ambuja cement ఏర్పాటుపై గాజువాకలో పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమం జరుగుతుంది. సిమెంట్ ఫ్యాక్టరీని పూర్తిగా వ్యతిరేకిస్తా ఉన్నాం అంటూ కూడా గ్రామస్తులు పెద్ద ఎత్తున ఏదైతే ఫ్యాక్టరీకి సంబంధించినంత వరకు కూడా పొల్యూషన్కి సంబంధించి కంట్రోల్ బోర్డు ప్రజాభిప్రాయ సేకరణ అయితే మాత్రం ఆందోళన జరుగుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఇదే అంశానికి సంబంధించి కొంతమంది నాయకులు ఉన్నారు, వాళ్ళని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్, cement factory ఏర్పాటుకు సంబంధించినంత వరకు ఎందుకు వ్యతిరేకిస్తున్నారు, దీనికి ప్రధాన కారణం ఏంటంటే?
ప్రజల ప్రాణాలతో చెలగాటం ఆడదని చెప్తున్నాం. ఈరోజు సిమెంట్ ప్లాంట్ కనుక వచ్చినట్టయితే, ఆ గ్రైండింగ్ ప్లాంట్ కనుక వచ్చినట్టయితే ఆ డస్ట్ అన్నది ప్రజలు వెళ్ళిపోయి మొత్తం ప్రాణాలు పోయే పరిస్థితి అన్నది ఉంటుంది. కనీసం స్వచ్ఛమైన గాలి పీల్చుకునే పరిస్థితి అన్నది ఉండదు. క్యాన్సర్లు వస్తాయని చెప్పి చెప్తా ఉన్నారు. భారతదేశంలో అనేక చోట్ల ఈరోజు సిమెంట్ ప్లాంట్ల వ్యతిరేకంగా పెద్ద ఎత్తున పోరాటాలు జరుగుతూ ఉన్నాయి. ఆ విషయం అందరికీ తెలుసు. కాబట్టి ప్రజాగ్రహం ఈరోజు మనం చూస్తూ ఉన్నాం. గంగవరం పోర్టులో ఈరోజుకు పొల్యూషన్ వచ్చేసి సాయంత్రం అయినట్టయితే ఉదయం చేసేసరికి ఆ బిల్డింగ్ల మీద ఇంత ఎత్తున మందమైనటువంటి నల్లటి పొగ అన్నది పడతా ఉంది. అలాగే పక్కనే డంపింగ్ యార్డ్ ఉంది, దానివల్ల గాలి పీల్చుకునే పరిస్థితి అన్నది లేదు. ఈ రోజు కానీ సిమెంట్ ప్లాంట్ వచ్చినట్టయితే మొత్తం ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఖాళీ చేసి వెళ్ళిపోవడం తప్ప మరో గత్యంతరం లేదు. ఈ ఊరు శ్మశానంగా మారే పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి ఈ గంగవరం పోర్టు అదే సిమెంట్ ప్లాంట్ అన్నది వద్దని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నారు. అత్త మొత్తం ప్రజానీకం అంతా కూడా చేస్తా ఉన్నారు. కానీ ఈ రోజు ప్రజల్ని మభ్యపెట్టడం కోసం కొంతమంది నాయకులు, ఎమ్మెల్యే గారు తయారు చెప్తా ఉన్నారు ఉద్యోగాలు వస్తాయని చెప్పేసి. గంగవరం పోర్టులో ఎన్ని ఉద్యోగాలు వచ్చాయని మేము అడుగుతా ఉన్నాం. గంగవరం పోర్టులో ఎంతమంది స్థానికులకు ఉద్యోగాలు ఇచ్చారని చెప్పి అడుగుతా ఉన్నాం. ఈ రోజు గంగవరం పోర్టులో అందరూ కూడా ఎవరున్నారో మనకు తెలుసు. హిందీ వాళ్ళు బయట నుంచి వచ్చిన వాళ్ళు తప్ప ఎవరు లేరు. స్టీల్ ప్లాంట్లో ఐదు వేల మంది ఉద్యోగాలు తీసేశారు. నిర్వాసితులకు ఉద్యోగాలు పోయినాయి, స్థానికులకు ఉద్యోగాలు పోయినాయి. మరి ఈ రోజు ఆయన ఉద్యోగాలు వస్తాయని మభ్య పెడతా ఉన్నారు. ఇది తప్పు. కాబట్టి మీరు ప్రజల పక్షాన నిలబడాలి. అంబుజ సిమెంట్ ప్లాంట్ ఏదైతే ఉందో దీన్ని వ్యతిరేకించాలని డిమాండ్ చేస్తా ఉన్నాం.
మీరు చెప్పండి, దీనికి ప్రధాన కారణం అంటే అంబుజా సిమెంట్కి సంబంధించినంత వరకు ముందుగుంటా వ్యతిరేకించడం మానేసి ప్రజాభిప్రాయ సేకరణలో ఎందుకు ఇంత ఆందోళన చేయాల్సిన పరిస్థితి వచ్చిందంట?
అసలు ప్రజాభిప్రాయ సేకరణ జరుగుతుందన్న సంగతి ప్రజలకు చెప్పాలి కదండి, ఎక్కడా చెప్పలేదండి. మాకు ఎవరికో ఒకరికి ఒక ముసాయిదా దొరికితే అది పట్టుకొని తిరగేస్తే అది ఇక్కడే వస్తుందని తెలిసిన తర్వాత జనాలు ఎడ్యుకేషన్ మేము చేసుకున్నాం తప్ప ఒక్క రాజకీయ నాయకుడు కానీ ఒక అధికారి కానీ జనాల్లో చెప్పలేదు. ప్రజాభిప్రాయ సేకరణ అంటే cement factory వస్తుందన్న సంగతి చెప్పకుండా ప్రజాభిప్రాయ సేకరణకి డేట్ ఎలా ఫిక్స్ చేస్తారు మీరు? ప్రజాభిప్రాయ సేకరణ డేట్ ఫిక్స్ చేశారంటే జనాలకు తెలిసి ఉండాలి, కానీ ఒకరికి కూడా తెలియదు, ఈ రోజుకి కూడా తెలియదు. ఇక్కడ ఇప్పటికిప్పుడు జనాల్లో స్పందన రావడానికి కారణం ఏంటంటే ఇక్కడ ప్రజా సంఘాలు కానీ లెఫ్ట్ పార్టీలు కానీ అందరూ రంగంలోకి దిగి ప్రజల్ని ఎడ్యుకేట్ చేస్తే వాళ్ళందరూ ఇక్కడ వచ్చారు. ఎందుకంటే జరగబోయే వినాశనాన్ని తెలుసుకొని వాళ్ళు ఇక్కడికి వచ్చారు.
ఒక విధంగా ఈ ప్రాంతంలో పరిశ్రమ వస్తుందంటే ప్రజలు సంతోషించాలి, ఈ ప్రాంతంలో యువతకు ఉపాధి అవకాశాలు దొరుకుతాయని. కానీ అటువంటి ఆనందం ఇక్కడ ఉన్నటువంటి ప్రజల్లో ఎక్కడా కనిపించిన పరిస్థితి అయితే లేదు. దానికి గల కారణం ఏంటనేది ప్రభుత్వాలు అన్వేషించాలి. ఎక్కడైనా సరే అభివృద్ధి కావాలని కోరుకుంటారు ప్రజలు, విధ్వంసకర అభివృద్ధి కాదు. పది లక్షల మంది ప్రజల ప్రాణాలు కోల్పోయేటువంటి పరిస్థితి వచ్చినటువంటి ఆ పరిశ్రమ అవసరమా మాకు అనేసి ఈరోజు మీరు చూస్తూ ఉన్నారు ప్రత్యక్షంగా. తార్కాణం శుభ్రంగా ఇక్కడ వచ్చినటువంటి అధికారుల్ని తన్ని తరిమారు, మొక్క టెంట్ అంతా ధ్వంసం చేశారు. కాబట్టి chandrababu నాయుడు కానీ pawankalyan కానీ ఒకసారి ఆలోచించుకోవాలి. ప్రాంత ప్రజల యొక్క మనోభావాలు దెబ్బతీస్తే మీకు పక్కనే ఉన్నటువంటి బంగాళాఖాతంలోని మీకు కన్ఫామ్గా మీకు పాడి కడతారు. కాబట్టి ఆలోచన చేసుకోవాలి. ఇప్పటికే గంగవరం పోర్టు వచ్చింది. ఈ పోర్టు వల్ల విషతుల్యమైనటువంటి వాయువు అంతా ఇక్కడ ఉన్నటువంటి మొత్తం అంతా కూడా కలుషితం అయిపోయి ప్రాణాంతకమైనటువంటి వ్యాధులతో ఈ ప్రాంత ప్రజలు ఇబ్బంది పడుతూ చచ్చిపోయినటువంటి పరిస్థితి. గర్భస్రావం, రక్తహీనత, క్యాన్సరు, శ్వాసకోశ సంబంధిత వ్యాధులు, గుండె వ్యాధులు, ఇటువంటి భయంకరమైన వ్యాధులతోని చచ్చిపోతూ ఉంటే ప్రభుత్వాలు ఆలోచించాలి. పది లక్షల మంది ప్రాణాలు ముఖ్యమా లేకపోతే అదానికి సంపద కూడబెట్టడం ముఖ్యమా అనేది మీరు ఆలోచించుకోవాలి. లేకపోతే ఇప్పుడు ఎలాగైతే తన్నారో అదే పద్ధతుల్లో నిన్ను చ pawankalyan కూడా తన్నేటువంటి పరిస్థితి తీసుకురాకుండా ఒక్కసారి chandrababu ఒళ్ళు జాగ్రత్త పెట్టుకొని మీ ప్రభుత్వాన్ని నడపాలి.
అంత తల్లిదండ్రులు అంత కష్టపడి ఎంతో పిల్లలు ప్రయోజకరంగా చేసుకోవాలని చదివించుకుంటున్నారు సార్ పిల్లల్ని. వాళ్ళకే ఉపాధి కల్పించడం లేదు. ఎక్కడి నుంచో తీసుకొచ్చి ఇక్కడ అన్ని కంపెనీలు అనేసి ఇప్పుడు పోర్టు పెట్టారు సార్. పోర్టు వల్ల ఎవరికి ఉపయోగం ఉంది సార్? మొత్తం గంగవరం తీసి పారేశారు సార్. వాళ్ళందరికీ ఏం చేస్తారు సార్? వాళ్ళకి ఉద్యోగాలు వస్తామన్నారు, ఇచ్చారు, పేరుకి ఇచ్చారు. తర్వాత ఇరవై ఐదు లక్షలు ఇరవై నాలుగు లక్షలు చేతులు పెట్టి పంపిస్తారు సార్. వాళ్ళది ఏమైంది సార్? అందరూ దాని దాని పరంగా ఎవరైనా బతుకుతున్నారా? బతుకుతారు లేరు కదా సార్. అందరూ ఆటోలు కొనుక్కుని ఆటోలు వేసుకుంటున్నారండి. మొత్తం ప్రజలందరూ ఆటోలు కొనుక్కుంటే ఆటోల్లో ఎక్కే వాళ్ళు ఎవరండి?
దేనికోసం అసలు ఈ ఫ్యాక్టరీని కడుతున్నారో ప్రభుత్వాలకి మాకు చెప్పాలండి. ఎందుకంటే ప్రజలకి బతుకుదెరువు ఉండే స్టీల్ ప్లాంట్ని అమ్మేస్తున్నారు. దాని గురించి ఏ ప్రభుత్వం కూడా పట్టించుకోలేదు. ఇక్కడంటే ఫ్యాక్టరీ కట్టేదంటే ప్రజలకి ఏదో ఉపయోగం ఉందంట. మమ్మల్ని చంపేయడానికి కూలి పనులు లేకుండా జీతాలు లేకుండా ఎలాగోలా బ్రతుకుతున్నాము. ఇది పట్టుకూటు కొట్టేశారు. పట్టుకూటు కొట్టేసింది కాకుండా ఇప్పుడు బ్రతకడం కూడా మాకు మీకు ఇష్టం లేకపోయిందనమాట. ఇష్టం లేక ఇప్పుడు ఈ పోర్టు బుగ్ వచ్చి మేము చాలా ఇబ్బంది పడుతున్నాము. ఇప్పుడు ఈ ఫ్యాక్టరీని కట్టేస్తే ఎలా బ్రతుకుతాం అనుకుంటున్నారు? ఏ ప్రతి ఒక్కటి ప పనికొచ్చిన ఫ్యాక్టరీలు ముయించేస్తున్నారు. పనికిమాల ఫ్యాక్టరీలు అంటే కట్టేసి ఇక్కడ ప్రజలకేదో ఉపాధి కల్పించేస్తున్నారు అనేసి ఈ ప్రభుత్వాలు చెప్తున్నాయి. అసలు ఈ ప్రభుత్వాలు మేము ఎందుకు గెలిపించాం? ఉపాధి లేని ఉపాధి లేని వాళ్ళకి ఉపాధి కల్పిస్తారనేసి గవర్నమెంట్లు అన్నింటినీ కూడా గెలిపిస్తే ఉపాధి లేకపోవడం సరికాదు కదా. ఉన్న ఉన్న కంపెనీలు మూసేసి పనికిమాల ఫ్యాక్టరీలు అన్నీ కట్టేసి అంటే ఇక్కడ ఏదో ఉపాధి ఇస్తారంట మాకు.
రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాలని, సిమెంట్ ఫ్యాక్టరీకి సంబంధించినంత వరకు పునరాలోచన చేయాలి. ఈ ప్రాంతంలో ఇప్పటికే అభివృద్ధి పేరుతో విధ్వంసం జరిగింది. గంగవరం పోర్టు కానీ మరొక వైపు స్టీల్ ప్లాంట్లో ఉద్యోగ అవకాశాలు కోల్పోతూ నేడు మూతపడే స్థితికి వెళ్ళిందంటూ కూడా ఆవేదన వ్యక్తం అవుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. రాష్ట్ర ప్రభుత్వం పునరాలోచించుకోవాలంటూ కూడా స్థానికులు డిమాండ్ చేస్తున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తూ ఉంది. కెమెరా పర్సన్ నారాయణతో Bharat, mega nine T V, Visakha.